ఎగరేద్దాం రహ జెండా మన Ongole నిండా,
ఎగరేద్దాం రా జెండా మన Ongole నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్నా వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత వంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన Ongole నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు,
వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు.
మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
భాస్కర్ రెడ్డి గారికి, అలాగనే ఏ డివిజన్ కార్పొరేటర్ గారు అయినటువంటి శైలజ గారికి, అలాగే ఇతర గౌరవ కార్పొరేటర్లకు, ముస్లిం minority సోదరులకు, అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా చాలా సంతోషం. ఎందుకంటే దాదాపుగా ఇది స్టార్ట్ చేసి పది పన్నెండు సంవత్సరాలు అయితే ఈ రోజున దానికి పూర్తి స్థాయిలో మరి షాదీఖానాని ఓపెన్ చేయడం జరిగింది. మీ అందరి యొక్క ఆకాంక్ష, దాదాపుగా ఇక్కడ ముస్లిం minority సోదరులు మరి ముప్పై వేల మంది మన ఒంగోలు నగరంలో ఉన్నారు. ఏ గత ప్రభుత్వం టైంలో అయితే మరి చాలా వరకు ముస్లిం minority సోదరులు ఎన్నో రకాలుగా అవమానించిన సందర్భాలు, అలాగే వాళ్ళని ఇబ్బంది పెట్టే సందర్భాలు మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. కానీ మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి టైంలోనే మరి ముస్లిం సోదరులకి మరి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన ఘనత మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి ఉంటే, ఈ రోజున మరి మన గౌరవ శాసనసభ్యులు మరి మన వాసన్న ముస్లిం minority సోదరులకి లాస్ట్ టైమే అంటే రంజాన్ నాటికి ముస్లిం స్టార్ట్ చేస్తారని చెప్పి అందరికి మాట ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈసారి కంపల్సరీగా మళ్ళీ రంజాన్ మాసంలో మరి రంజాన్ పండుగని ఈ యొక్క షాదీఖానాలోనే మీరు.
సభాధ్యక్షులు, పెద్దలు, పూజ్యులు, ప్రియతమ నాయకులు, వాసన్నకు, వేదిక మీద ఆశీస్సులైన మేయర్ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. పెద్దలారా, ఆత్మీయులారా, నిజంగా కూడా ఈరోజు ఈ సభ మనం చూసిన తర్వాత చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక ఇంత గొప్పగా ఇది నిర్మాణం జరగడానికి మనోళ్ళు చెప్తున్నప్పుడు విన్నాను, వాసన్న రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ప్రారంభం చేసి ఇప్పుడు మరలా దాన్ని పూర్తి చేసేంత వరకు దీనిపైన ఎంత దృష్టి సారించారు, ఇది పూర్తి అవ్వాలని చెప్పి ఎంత నిధులు తీసుకొచ్చాడు, ఎన్ని కోట్లు ఖర్చు అయినా ఆపకుండా ఈరోజు పూర్తి చేసి మీకు అందజేస్తున్నారు అంటే నిజమైన మీ శాసనసభ్యులకు మీ ముందున్నటువంటి ఇష్టానికి, గౌరవానికి ఇది తార్కాణం అని తెలియజేస్తున్నా.
ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి షాదీఖానాని ఈరోజు మనం ప్రారంభించుకున్నాం.
ఈ వాస్తవాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఎకరా స్థలం ఇక్కడ ఇచ్చి ఆయన చేత ప్రారంభించుకోవడం జరిగింది. వాస్తవా కాదా అడుగుతా ఉన్నా. రాజశేఖర గారి టైంలో ఇక్కడ ప్రారంభించుకున్నాం. ఆ రోజు కోటి రూపాయలు శాంక్షన్ చేశారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. అది స్టార్ట్ చేసి చేసిన తర్వాత మళ్ళా రెండు రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన మూడు నెలలకు చనిపోవటం, అప్పుడు వైఎస్ఆర్ పార్టీ పార్టీ పెట్టడం, నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ పార్టీ ఉండడం వల్ల, ప్రతిపక్షంలో ఉండటం వల్ల మిగతా చేయలేకపోయాను. ఉన్న వాస్తవాలు మాట్లాడుకోవాలి. అప్పుడు కేవలం కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కోటి యాభై లక్షలతోటి పనులు చేశారు. తర్వాత ఎలక్షన్ ముందర మొండి గోడలతో పెట్టుకొని ప్రారంభించారు, అయిపోయినట్టు ప్రారంభించారు. నిజంగా మొండి గోడలతో పెట్టుకొని ప్రారంభిస్తే వాళ్ళు ప్రారంభించారు కదా, మరి షాదీ కాల షాదీ ఎందుకు చేయలేకపోయారని సమాజంలో అడుగుతా ఉన్నా. ప్రారంభించిన వాళ్ళు షాదీ ఎందుకు చేయలేకపోయారు? ఆ తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు మళ్ళా మేము పన్ను పెట్టి మొత్తం పూర్తి చేసాం జరిగిందని కూడా చేసుకుంటా ఉన్నాం. దాంట్లో ఈ మూడు కోట్ల అరవై లక్షలు యాభై లక్షలు ఎంపీ ఎంపీ ల్యాడ్స్లో మిగతా అంతా కూడా మేము ప్రభుత్వ తరఫున ఇవ్వటం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి టోటల్గా నాలుగున్నర కోట్ల రూపాయలు పార్టీ మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము చేస్తే వాళ్ళు కోటి యాభై లక్షలు ఖర్చు పెట్టి షాదీఖానా వాళ్ళు చేశారంట, చేసింది ఒకరు ఓపెన్ చేసింది ఒకరు అని చెప్పి ఈ ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద హెడ్డింగ్ తోటి రాస్తా ఉన్నారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీరు నేను చెప్పిన మాట కరెక్ట్ కాకపోతే దేనికైనా సిద్ధం అని కూడా సభాముగా తెలియజేసుకుంటా ఉన్నాం. నాలుగున్నర కోటి మేము పెట్టామా లేదా అనేది ఒక్కసారి చూసుకోవాల్సి ఉంది. మున్సిపల్ ఆఫీస్ పోయి చూస్తే తెలిసిపోతుంది. అబద్ధాలు చెప్పేవారికి కూడా ఒక హద్దు ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏం మాట్లాడతాడు? రకరకాలుగా ఇళ్ల పట్టాలు దొంగ పట్టాలు అంటాడు, ఏం చేసినా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ముస్లిం సోదరులకి అలా చెప్పాను. మరి షాదీ వాస్తవానికి ఇవాళ ముందరగా మొన్న ఏం చెప్పానంటే పెళ్లి చేద్దాం, ఇద్దరికి మనం షాదీ చేద్దాం అని చెప్పాను. కానీ వాస్తవానికి ఏమైందంటే రంజాన్ మొదల షాదీ చేసుకోరు మా వాళ్ళని చెప్పి చెప్పడం జరిగింది. మరి అందుకోసమే ఈరోజు షాదీఖానా ఓపెన్ చేసి అందరూ కూడా టౌన్లోని ముస్లిం సోదరులందరూ కూడా భోజనాలు పెట్టాలని చెప్పి ఈరోజు ఏర్పాటు చేశామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఎప్పుడైనా ఇంక నుంచి పెళ్ళిళ్ళు, షాదీ, మరి పెళ్ళిళ్ళు పేదవాళ్ళు ఎవరైనా కానీ ఇంత పెద్ద ఇంత పెద్ద షాదీ కానా ఎక్కడా లేదని కూడా సభ తెలియజేసుకుంటా ఉన్నాం. ఇట్లాంటి షాదీఖానాన్ని మనం ఈరోజు ఓపెన్ చేసుకున్నాం. ఇంకా షాదీ పెళ్ళిళ్ళకి షాదీ చేసుకునేదానికి ఏ లోటు లేదు, అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ముస్లిం సోదరులు నేను అది చేశాను ఇది చేశాను అంటున్నావు. కరోనా టైంలో ఎప్పుడైనా ముస్లిం సోదరుల్ని ఆ రోజు అక్కడ ఇస్లాంపేటలో కరోనా టైంలో అక్కడ ఎక్కువ ఉంటే దానికి వెజ్జలు పెడితే ఒక్కసారన్నా నువ్వు వాళ్ళతో వాళ్ళ మొహం చూసావా అని అడుగుతా ఉన్నా. అప్పుడు రంజాన్ పండుగ వస్తే వాళ్ళు కనీసం ఏమైనా సహాయం చేసావా అని అడుగుతా ఉన్నా. మరి మీ అందరూ తెలుసు, ఒక ఒక పార్టీని చూడకుండా ఆ రోజు ఇస్లాంపేటలో మొత్తం కూడా ముస్లిం సోదరులందరూ కూడా నువ్వేం చేసావో మీ అందరికీ తెలుసు. ఒక పార్టీ చూడలా, తెలుగుదేశం వాళ్ళు చూడలా, ఎక్కడ చూడలా, అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా మన వాళ్ళే, ముస్లిం సోదరులు మన వాళ్ళే, ఒక పార్టీ కాదు అని చెప్పి ఆ రోజు రంజాన్ పండుగ రోజు కూడా ఏం సహాయం చేసారో మీకు తెలుసు. కానీ వాళ్ళు ఏం చేయకుండా ఈ రోజు మేము అది చేసాం ఇది చేసాం చెప్తా ఉన్నారు. ఏం చేసినా కూడా వైఎస్ఆర్ పార్టీ చేసిందని కూడా ఈ సభలో తెలియజేసుకుంటా ఉన్నాం. సోదర సోదరులారా, మీరందరూ కూడా ఇది గమనించాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ, ఇందు నుంచి రేపు నుంచి ఎవరు పెళ్లి చేసుకోవాలన్నా ఇక్కడ షాదీ చేసుకోవాలంటే ఇక్కడ చర్చ చేసుకోవచ్చు అని చెప్పి కూడా దానికి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీ అందరూ కూడా వాళ్ళు చెప్పేవాళ్ళు ఈ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ వాస్తవా కాదా అనేది తెలియపరచాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటాను. ఒక పచ్చ పేపర్లు ఉన్నాయని చెప్పి ఇష్టం వచ్చినట్టు రాయించుకోవటం, ఇష్టం వచ్చిన కథలు రాయించుకోవటం మంచి పద్ధతి కాదని కూడా తెలియజేసుకుంటూ, రేపు జరగబోయే ఎలక్షన్స్ లో మీరందరూ కూడా ముస్లిం సోదరులందరూ కూడా ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కూడా కోరుకుంటూ, మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఎప్పుడు కూడా మేము వెనుకుంటూ ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.